పాతబస్తి నుంచి యాకత్పుర అసెంబ్లీ ఐ ఎస్ సదన్ చౌరస్తాకు చేరుకున్న విజయ సంకల్ప యాత్రకు ఘన స్వాగతం పలికిన ప్రజలు, మహిళలు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ మాట్లాడుతూ మోదీని మూడోసారి ప్రధాని చేయాలని ప్రజల మద్దతు కూడగట్టుకుంటూ విజయ సంకల్ప యాత్ర ప్రారంభించామని తెలిపారు.
ట్రిపుల్ తలాక్ రద్దు చేసి ముస్లిం మహిళలకి అండగా నిలిచిన వ్యక్తి మన మోదీ అని కొనియాడారు. హిందువుల కోసం అయోధ్య రామ మందిర నిర్మాణాన్ని చేపట్టిన గొప్ప వ్యక్తి మన నరేంద్ర మోదీ అన్నారు. రాముడే లేదు, రామునికి గుడెందుకు అన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు రాజకీయం కోసం దేవుడి పేరు వాడుకుంటున్నారని విమర్శించారు. రాముడే లేడని మాట్లాడిన కాంగ్రెస్ కావాలో, రాముడికి గుడి కట్టిన మోదీ కావాలో ప్రజలు ఆలోచించాలని ప్రశ్నించారు. బీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబం కోసం పనిచేస్తుందని, కాంగ్రెస్ నెహ్రూ కుటుంబం కోసం పనిచేస్తుందని, కానీ బీజేపీ పార్టీ మోదీ సర్కార్ మాత్రం ప్రజల కోసం, దేశం కోసం పనిచేస్తుందని చెప్పారు. పాత బస్తీ బాగుపడాలంటే బీజేపీని గెలిపించాల్సిందని, ఎక్కడ చూసినా ఫిరేక్ బార్ మోదీ సర్కార్ అనే నినాదం వినిపిస్తుందని తెలిపారు. ఈసారి హైదరాబాద్ పార్లమెంటులో బీజేపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సురేందర్ రెడ్డి, కార్పొరేటర్లు జంగం శ్వేత, మధుకర్ రెడ్డి, కొత్తకాపు అరుణ, భాగ్యలక్ష్మి, మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ, జిల్లా ఉపాధ్యక్షుడు మధుకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేగంగా జరుగుతున్నదంటే అవినీతి రహిత పాలన, కుటుంబ రహిత పాలన, బుజ్జగింపు చర్యలకు తిలోదకాలకిచ్చే మోదీ గారికి అండగా ఉంటామని. కాంగ్రెస్ పార్టీకి గెలిపిస్తే వారు గతంలో యూపీఏ హయాంలో కుంభకోణాలు ఏ రకంగా జరిగినాయో ఈ దేశ ప్రధాని అర్హత కాంగ్రెస్లో ఏ నాయకుడికి లేదు. కాబట్టి వారికి ఓటేసి గెలిపిస్తే వాళ్ళు ఇచ్చే గ్యారంటీలు ఏవైతున్నాయో కేవలం అవినీతి మీద గ్యారంటీ, లేదా కుటుంబ పాలన కోసం గ్యారంటీ, లేదా మైనార్టీలకు బుజ్జగింపేదానికి గ్యారంటీ ఇవ్వగలుగుతారు. కానీ హిందువులను అవమానపరిచే గ్యారంటీ ఇవ్వగలుగుతారు తప్పితే ఈ దేశం కోసం పనిచేయరని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. తెలంగాణలో కూడా అత్యధిక సంఖ్యలో ఇవాళ బీజేపీ గెలుస్తుంది. ఉన్న మూడు రాష్ట్రాల్లో కూడా మినుకు మినుకుమంటూ కాంగ్రెస్ మరి తుమ్మితే ఊడిపోయే ముక్కుగా ఇవాళ తెలంగాణ కూడా మరి ఇవాళ 64 మంది సీట్లు. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరగబడ్డారు ఆ ముఖ్యమంత్రి మీద, ప్రభుత్వం మీద. కర్ణాటకలో ఆ మంత్రులు ఎమ్మెల్యేలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఢిల్లీలోనే లేని కాంగ్రెస్కు గల్లీలో ఎందుకని ప్రజలే భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మూడోసారి బీజేపీని గెలిపించి త్వరలోనే డబుల్.